హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము ఎలాంటి టిఫిన్స్లోకైనా రైస్లోకైనా టేస్టీగా ఉండే అల్లం పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా అల్లం పచ్చడిని తయారు చేసుకుంటే 3 నెలల పాటు పాడవకుండా నిల్వ ఉంటుందండి. అల్లం పచ్చడిని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక ప్యాన్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు, మరొక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని మొత్తాన్ని కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్ మీద 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 50 గ్రాముల వరకు ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 50 గ్రాముల వరకు అల్లాన్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలానే ఒక పెద్ద నిమ్మకాయ సైజంతా చింతపండుని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాసు వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఇందులోని ఒక 10 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల అల్లంలోని పచ్చివాసన మొత్తం పోతుందండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే చూసారు కదండి, నీళ్ళు మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న అల్లం ఎండుమిర్చికి రెట్టింపులు బెల్లం తీసుకోవాలి. అంటే ఇక్కడ మనం తీసుకున్న 50 గ్రాముల అల్లానికి 50 గ్రాముల ఎండుమిర్చికి ఒక 100 గ్రాముల వరకు బెల్లం అయితే పడుతుందండి. ఇలా బెల్లాన్ని వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను కల్లుప్పు వాడుతున్నానండి. పచ్చడిలోకి కల్లుప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకొని మొత్తాన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం పచ్చడి గ్రైండ్ చేసుకునేటప్పుడు హాట్ వాటర్ మాత్రమే వాడాలండి. కోల్డ్ వాటర్ వాడటం వల్ల పచ్చడి అయితే త్వరగా పాడైపోతుంది. ఇలా పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు పచ్చడిలోకి పోపును తయారు చేసుకోవడం కోసం ఒక ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పోపు దినుసులు మొత్తాన్ని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి.
ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక 5 ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలానే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని మొత్తాన్ని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసుకున్న పోపు మొత్తాన్ని పచ్చట్లో వేసుకొని పోపు మొత్తం పచ్చట్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడి మొత్తాన్ని ఒక ఎయిటైన కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక 3 మంత్స్ వరకు పాడవకుండా పచ్చడి అయితే నిల్వ ఉంటుందండి. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని ఇడ్లీ, దోశ ఎలాంటి టిఫిన్స్లోకైనా రైస్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.